నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ ఫార్టీ ఎయిట్. రచించిన వారు బృందా గారు. ఎరుపెక్కిన బుగ్గలతో బ్లష్ అవుతూ చూస్తున్న నిత్య వైపు చూస్తూ, సిగ్గుపడుతుంటే ఎంత క్యూట్గా ఉన్నావే, ముద్దు చేస్తున్నావు అంటూ ముద్దు పెట్టడానికి అక్షయ్ నిత్య మీదకి వంగగా పోరా అంటూ అతన్ని వెనక్కి తోసి బెడ్ దిగి నవ్వుకుంటూ బయటికి పరిగెత్తింది నిత్య. రాక్షసి తనలో తానే నవ్వుకుంటూ ఆమె వెనకే బయటికి కదిలాడు. డోర్ లాక్ చేసి నిత్య భుజం చుట్టూ చేయి వేసి నడుస్తూ, అవును నిత్య, మా అత్తగారు దిగి వచ్చారా లేదా ఇంకా బెట్టు చేస్తున్నారా అడిగాడు అక్షయ్. అలాగే ఉంది, నేను ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు. సరేలే, నువ్వు మూడాఫ్ అవ్వకు, ఎక్కడికి వెళ్దాం? నీ ఇష్టం రా, ఎక్కడికి తీసుకెళ్ళినా వచ్చేస్తా. అవునా, అయితే బార్కి తీసుకెళ్ళనా? నవ్వుతూ అన్న అక్షయ్ మాటలకి చిరు కోపంగా చూసి అతని తలపై ఒకటిచ్చింది. అలా కొడతావేంటే, నువ్వే కదా ఎక్కడికైనా వస్తా అని బిల్డప్ ఇచ్చింది అంటూ బైక్ స్టార్ట్ చేశాడు. వెనుక కూర్చొని బుద్ధి తక్కువే అన్నా కానీ పద అతన్ని హక్ చేసుకుని వీపుపై తల ఆనించగా బైక్ రయ్యిన రోడ్డుపై దూకించాడు అక్షయ్. క్యాండిడేట్స్ ఇంటర్వ్యూ అయిపోయాక లిస్ట్ ఫైనల్ చేయడానికి ప్యానెల్ మెంబర్స్తో డిస్కస్ చేస్తుంది వర్ష. కాసేపటికి వర్ష కోసం కన్సల్టెన్సీకి వచ్చిన విశ్వ బిజీగా ఉన్న వర్షను కదిలించలేక వెయిటింగ్ హాల్లో చైర్లో కూర్చొని ఎయిర్పాడ్స్ పెట్టుకుని సాంగ్స్ వింటూ ఉన్నాడు. దాదాపు గంట తర్వాత బయటికి వచ్చిన వర్ష చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్న విశ్వను చూసి చిన్నగా నిట్టూర్చి, okay, I will mail you the update అని కన్సల్టెన్సీ మేనేజర్కి చెప్పేసి విశ్వ దగ్గరకు వచ్చింది. బావా బావా ఆమె పిలుపుకి కళ్ళు తెరిచి చూసి హాయ్ వర్ష అన్నాడు అతను చిన్నగా స్మైలిస్తూ. లేట్ అవుతుందని చెప్పా కదా బావా, ఇంటికి వెళ్లకుండా ఇక్కడెందుకు వెయిట్ చేస్తున్నావు? నొచ్చుకుంది వర్ష. ఒంటరిగా ఉండాలనిపించలేదు, అందుకే కుక్ చేసి వచ్చేసా. ఇంతకీ ఇంటర్వ్యూస్ ఎలా జరిగాయి అడిగాడు చైర్లో నుండి లేస్తూ. వెంట్ గుడ్ బావా, చాలా మంచి ప్రొఫైల్స్ వచ్చాయి, minimum ten will be selected అంది బయటికి నడుస్తూ. That's nice. ఇద్దరూ బయటికి నడిచి కార్లో ఇంటికి చేరుకున్నారు. భోజనం చేశాక హాల్లో సోఫాలో కూర్చొని వర్క్లో పడింది వర్ష. నేనేమైనా హెల్ప్ చేయనా వర్ష అడిగాడు విశ్వ తన పక్కన కూర్చుంటూ. చిన్న పని బావా, చేసేస్తాను అంది ల్యాప్టాప్లో చూస్తూనే. సరే అంటూ టీవీ ఆన్ చేసి ఐపీఎల్ వస్తూ ఉండడంతో వర్షకి డిస్టర్బ్ అవ్వకుండా సౌండ్ తగ్గించి చూస్తున్నాడు. కాసేపటికి తల తిప్పి వర్ష వైపు చూశాడు. నిద్రను ఆపుకొని మరీ వర్క్ చేస్తున్న తనని చూసి చిన్నగా నిట్టూర్పు విడిచి లేచి కిచెన్లోకి వెళ్ళి రెండు కాఫీ కప్పులతో ప్రత్యక్షమయ్యాడు. వర్ష కాఫీ అనడంతో తలెత్తి చూసిన ఆమె కళ్ళు మెరిశాయి. Thanks బావా నవ్వుతూ చెప్పి కాఫీ తీసుకుని తాగుతూ ఉంటే మ్యాచ్ ఎండింగ్కి వచ్చేయడంతో ఆసక్తిగా చూస్తూ కాఫీ తాగేశాడు విశ్వ. తన ఫేవరెట్ టీం విన్ అవ్వడంతో సౌండ్ రాకుండా క్లాప్స్ కొట్టి నవ్వుతూ వర్ష వైపు చూశాడు. వర్క్ చేస్తూనే సోఫాలో వెనక్కి వాలి నిద్రలోకి జారుకుంది. టీవీ ఆఫ్ చేసి ఆమె భుజంపై తట్టి లేపబోయి నిద్ర డిస్టర్బ్ చేయలేక చెయ్యి వెనక్కి తీసుకున్నాడు.
ఒడిలో ఉన్న ల్యాప్టాప్ పక్కన పెట్టి ఆమెను చేతుల్లో ఎత్తుకోబోయిన వాడల్లా ఆమెను అంత దగ్గరగా చూసిన అతని మదిలో ఏదో అలజడి రేగడంతో గట్టిగా ఊపిరి తీసుకొని తన రెండు చేతుల్లో ఎత్తుకుని ఆమె గదిలో బెడ్పై పడుకోబెట్టాడు. మొహంపై పరుచుకున్న ఆమె ముంగుర్లను అతని మునివేళ్లతో పక్కకి నెట్టి నిద్రలో ప్రశాంతంగా ఉన్న ఆమె అందమైన వదనం వైపు కొన్ని క్షణాలు చిరునవ్వుతో చూసి డోర్ దగ్గరగా వేసి అతని గదిలోకి వెళ్ళిపోయాడు. కాలం ఎవరి కోసం ఆగనంటూ పది రోజులు పది క్షణాల్లా గడిచిపోయాయి. తన కంపెనీ కోసం రాత్రి పగలు తేడా లేకుండా కష్టపడుతుంది వర్ష. అభి ఆలోచనల నుండి తన మనసును మళ్లించి పూర్తిగా వర్క్ పైనే కాన్సన్ట్రేట్ చేస్తుంది. విశ్వ తన వెన్నంటూ ఉండి తనకి హెల్ప్ చేస్తూ ఉన్నాడు. కంపెనీకి కావాల్సిన దాదాపు పదకొండు వందల స్టాఫ్ అందరినీ రిక్రూట్ చేసుకున్నారు. ఆ ఎంప్లాయీస్ అందరికీ ఈ రోజే joining. First day induction program కోసం తన మేనేజ్మెంట్ టీంతో కలిసి గ్రాండ్గా ఏర్పాటు చేసింది వర్ష. ఆఫీస్ అంతా ఎంప్లాయీస్తో కోలాహలంగా ఉంది. వాళ్ళందరినీ సంతోషంగా చూస్తూ లోపలికొస్తున్న విశ్వ ఒక ఎంప్లాయీ మాటలు విని అతని అడుగు ఆగిపోయింది. రేయ్ బాస్ చాలా బ్యూటిఫుల్గా ఉంది కదరా, అండ్ చాలా యంగ్ అనుకుంటా. ఆ అందం, యాటిట్యూడ్ అబ్బబ్బా చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదురా. అల్లంత దూరంలో స్టాఫ్తో మాట్లాడుతున్న వర్ష వైపు చూస్తూ అంటున్న అతని ఎదురుగా వెళ్ళి చేతులు కట్టుకుని నిలబడ్డాడు విశ్వ. విశ్వను చూడగానే సైలెంట్ అయిపోయి అమాయకంగా చూస్తూ గుడ్ మార్నింగ్ సార్ అన్నాడు అతను. పక్కవాడు కూడా వినయంగా విష్ చేశాడు. Fresher or experienced? Fresher sir. ఓ అలాగా, ఫస్ట్ డేనే లాస్ట్ డే అవ్వాలి అనుకుంటున్నావా? అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగాడు విశ్వ. అయ్యో అలా ఎందుకు అనుకుంటాను సార్, జాబ్ కోసం టూ ఇయర్స్ నుండి వెతుకుతుంటే ఇప్పుడు లక్కీగా వచ్చింది. It's very important for me sir. అంత ఇంపార్టెంట్ అయితే concentrate on work, not boss. ఇంకోసారి ఇలాంటి మాటలు వినబడితే అదే నీకు లాస్ట్ డే అవుతుంది, జాగ్రత్త. సీరియస్గా చెప్పడంతో బెదురుగా చూసి సారీ సార్ అని తలదించుకున్నాడు. ఇండక్షన్ ప్రోగ్రాం మొదలైంది. కంపెనీ గురించి కాసేపు మాట్లాడి స్టాఫ్ అందరినీ ఇంట్రొడ్యూస్ చేస్తూ విశ్వను కూడా కంపెనీ అడ్వైజర్గా గౌరవంగా ఇంట్రొడ్యూస్ చేసింది వర్ష. కొత్త కంపెనీ కదా, గ్రోత్ ఉంటుందో లేదో, శాలరీస్ ఇస్తారో లేదో, కంపెనీ ఎక్కువ కాలం ఉంటుందో లేదో అనే అనుమానాలు భయాలు ఉంటే మీ అందరి మనసులో నుండి వెంటనే తీసేయండి. వర్ష మాట్లాడుతుంటే పిన్ డ్రాప్ సైలెంట్తో అందరూ ఆసక్తిగా వింటూ ఉన్నారు. ఎంత పెద్ద కంపెనీ అయినా చిన్నగా మొదలైంది. Just believe and work on. I promise you one and all, you will see unbelievable growth. చాలా ఫాస్ట్గా మార్కెట్లో వన్ ఆఫ్ the best కంపెనీగా నిలవబోతుంది. ఎలా ఏంటి అనేది మాటల్లో కాదు, చేతల్లో చూపిస్తాను. Further I'm going to give my hundred percent. But ఏదైనా మీ సపోర్ట్తోనే పాసిబుల్ అవుతుంది.
So feel this company as your own and work on it. Are you ready? ఆమె బేస్ వాయిస్తో హాల్ మొత్తం దద్దరిల్లిపోయింది. Yes, we are ready ముక్తకంఠంతో అరిచారు ఎంప్లాయీస్ అందరూ. సంతోషంగా చూస్తున్న వర్ష వైపు గర్వంగా చూశాడు విశ్వ. ఫ్రెషర్స్ని ట్రైనింగ్ ప్రోగ్రామ్కి అసైన్ చేసి ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళని ఫ్రెషర్స్కి గైడ్ చేయమని చెప్పి ప్రాజెక్ట్స్ కోసం అన్ని కంపెనీలకు మెయిల్ సెండ్ చేసి వాళ్ళ నుండి రిప్లై కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు Varsha and management team. Jayanthi కూతురు ఆద్య తన బుజ్జి పాపతో వైదేహి ఇంటికి రాగా వాళ్లతో కాలం గడిపేస్తుంది వైదేహి. చాలా రోజులు కావడంతో భర్త పిల్లలను చూడాలని మాట్లాడాలని ఆమె మనసు లాగుతున్నా తన అహం పంతం ఆ ప్రేమను కప్పేస్తున్నాయి. తనలో మార్పు రావాలని మహేంద్ర అభి వైదేహిని పట్టించుకున్నట్లే ఉండిపోయారు. సాయంత్రం ప్రియ పెళ్లి ఉండడంతో రెడీ అయి వెళ్లారు అభి ఆరు. కారు దిగి లోపలికి వెళ్తుండగా అభి, ఆరాధ్య హాయ్ విశ్వ గొంతు వినబడి వెనక్కి తిరిగి చూసి హాయ్ అంటూ విష్ చేశారు. ఏంటి విశ్వ, ఈరోజు ఆఫీస్కి రాలేదు? ఇన్ఫ్యాక్ట్ ఈ మధ్య సరిగ్గా రావట్లేదు, ఏమైంది అడిగింది ఆరు. వర్ష గురించి అభి ముందు చెప్పడం కరెక్ట్ కాదని కొంచెం వేరే వర్క్స్లో ఉన్నారు అన్నాడు విశ్వ. అలాగా సరే అంటూ ఆరు మండపంలో ఉన్న ప్రియ దగ్గరికి వెళ్ళగా మాట్లాడుకుంటూ వెనకాల నిలబడ్డారు అభి విశ్వ. పెళ్లి తంతు ముగియగా వాళ్ళకి విష్ చేసి డిన్నర్ చేసి అభి వాళ్ళు ఇంటికి స్టార్ట్ అవ్వగా వర్ష ఆఫీస్కి వెళ్ళాడు విశ్వ. అప్పటికే టైం పదిన్నర అవడంతో ఎంప్లాయీస్ అందరూ వెళ్ళిపోయారు. ఏం చేస్తున్నావు వర్ష? సిస్టంలో వర్క్ చేస్తున్న తన పక్కన చైర్లో కూర్చుంటూ అడిగాడు విశ్వ. ప్రాజెక్ట్స్ గురించి ఎవరూ ఇంకా పాజిటివ్గా రెస్పాండ్ అవ్వలేదు బావా. చిన్న పెద్ద తేడా లేకుండా అన్ని కంపెనీలకు రిక్వెస్టింగ్ మెయిల్ చేస్తున్నా. కృష్ణమూర్తి అంకుల్ కూడా ఆయనకు తెలిసిన కంపెనీలో కనుక్కుంటున్నారు. చూడాలి ఏం జరుగుతుందో అంది భారంగా నిట్టూర్చి. నిద్ర సరిగ్గా లేక కళ్ళ కింద నల్లటి చారలతో నీరసంగా పాలిపోయిన తన మొహం చూసి మౌస్ పట్టుకున్న ఆమె చేతి మీద చేయి వేసి don't take too much pressure అన్నాడు విశ్వ అతని కళ్ళలోకి కొన్ని క్షణాలు చూసి. అలాగే బావా, ఈరోజు చాలా హెడేక్గా ఉంది, కొంచెం త్వరగా పడుకుంటాను అంది సిస్టమ్ ఆఫ్ చేస్తూ. డిన్నర్ చేశావా అడిగాడు చైర్లో నుండి లేస్తూ. హా, ఇందాకే స్టాఫ్తో కలిసి చేశా బావా మాట్లాడుకుంటూ ఇద్దరూ బయటికి నడిచి కార్లో ఇంటికి బయలుదేరారు. ఇంటికి చేరుకొని ఫ్రెష్ అయ్యి బెడ్ మీద వాలిపోయారు ఆరు అభి. అభి, మనం ఇక్కడికొచ్చి ఇన్ని రోజులైంది, అత్తయ్య ఇక్కడికి రావట్లేదు సరికదా, కనీసం ఫోన్లో కూడా ఎవరితో మాట్లాడట్లేదు. ఇంకా ఎన్నాళ్ళు ఇలా చెప్పు? పైకి చెప్పకపోయినా మామయ్య కూడా ఒంటరిగా ఫీల్ అవుతారు కదా. ఈ పట్టింపులు పక్కన పెట్టి వెళ్ళిపోదాం అభి అంది మెల్లగా. ఆరు, ఈ విషయంలో నా నిర్ణయం నుండి నేను వెనక్కి తగ్గేది లేదు. మనకే బాధ కానీ మామ్కి లేదా? ఇంత జరిగినా ఒక మెట్టు దిగి ఎందుకు రావట్లేదు? తన యాటిట్యూడ్లో మార్పు రావాలి. భర్త పిల్లలకి దూరంగా ఎన్నాళ్ళు అలా ఉంటుందో నేను చూస్తాను అన్నాడు. పోనీ నేను వెళ్ళి మాట్లాడనా? ఆరు మాటలకు.
నువ్వు వెళ్ళి మాట్లాడతావా? వెళ్ళి చూడు, నిన్ను వెనక్కి కూడా రానియకుండా అక్కడే కట్టిపడేస్తుంది. అత్త కోసం ఈ ముద్దుల కోడలు వెళ్తుందట. అవి నవ్వుతుంటే అతన్ని మూతి ముడుచుకుని గుర్రుగా చూస్తూ ఉంది ఆరు. ఆమె చెంపపై చేతితో తడుముతూ, పిచ్చారు, మంచి విషయాలు జరగాలంటే కొంచెం ఓపిక పట్టాలి. మామ్ గురించి నేను చూసుకుంటాను, నిన్ను ఆలోచించొద్దు అని చెప్పాను కదా, ఎందుకు ఆలోచించి నీ చిట్టి బుర్రను కష్టపెడుతున్నావు అన్నాడు. ఆరు అలాగే చూస్తుంటే, నీకు అందరూ కావాలి, అలాగే మామ్ కూడా అందరూ నా వాళ్ళే, అందరూ కావాలి అనుకోవాలి. అప్పుడే మన ఫ్యామిలీ అందరం హ్యాపీగా ఉంటాం, సరేనా? హాయిగా పడుకో. తన నుదుటిన చుమ్మించి గుండెలకు హత్తుకొని కళ్ళు మూసుకున్నాడు. ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంది ఆరు. స్నానం చేసి టవల్ చుట్టుకొని షర్ట్ కోసం వార్డ్రోబ్లో చూస్తున్నాడు విశ్వ. బావా బావా గుడ్ న్యూస్! వర్ష అరుపుకి విశ్వ వెనక్కి తిరిగి చూస్తుండగానే పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని హగ్ చేసుకుంది వర్ష. విశ్వకి ఒక్కసారిగా ఫ్యూజులు ఎగిరిపోయాయి. అలాగే బొమ్మలా స్తంభించిపోయి చూస్తున్నాడు. అతని వదిలి, బావా పెద్ద కంపెనీ నుండి ఒకేసారి టెన్ ప్రాజెక్ట్స్ మనకి ఇవ్వాలనుకుంటున్నట్టు ఇప్పుడే కాల్ వచ్చింది. It's a very big deal, I'm so happy అంటున్న వర్ష. విశ్వ టవల్లో ఉండడం అప్పుడు గమనించి టక్కున వెనక్కి తిరిగి కళ్ళు మూసుకుని, సారీ బావా, హ్యాపీనెస్లో చూసుకోకుండా వచ్చేశాను అంది మెల్లగా. స్పృహలోకి వచ్చిన విశ్వ ఆమె వైపు చూసి, it's okay Varsha, congrats, I'm really very happy అన్నాడు సంతోషంగా. Thanks బావా వెనక్కి తిరగకుండానే చెప్పి ఫాస్ట్గా అక్కడి నుండి వెళ్ళిపోయింది వర్ష. విశ్వ అతని గుండెపై చేయి వేసుకుని, oh my god, what happen to me, ఉఫ్ గట్టిగా ఊపిరి తీసుకుని ఫాస్ట్గా డ్రెస్ వేసుకుని బయటికి వెళ్ళాడు. హాల్లో ల్యాప్టాప్ ముందేసుకుని కూర్చున్న వర్ష ఎదురుగా కూర్చొని కంగ్రాట్స్ నవ్వుతూ హ్యాండ్ ఇవ్వగా, thank you బావా అని అతని చేతితో చేయి కలిపింది వర్ష. ఆమె చేయిని కొన్ని క్షణాలు గట్టిగా పట్టుకుని వదిలేశాడు విశ్వ. టెన్కి రమ్మని చెప్పారు బావా, ఇద్దరం కలిసి వెళ్దాం. కృష్ణమూర్తి అంకుల్ కూడా వస్తున్నారు. మనకి డీల్ వచ్చింది ఆయన ఫ్రెండ్ కంపెనీ నుండే. రియల్లీ? అయితే ఈ డీల్ పక్కా అన్నమాట. త్వరగా తినేసి వెళ్దాం. కవిత చేసిన టిఫిన్ తినేసి బయలుదేరారు ఇద్దరు. వీళ్ళు ఆఫీస్కి రీచ్ అయ్యే వరకే Krishnamurthy S and S company managing director విష్ణుచంద్రతో మాట్లాడుతున్నాడు. కాసేపటికి అసిస్టెంట్ వచ్చి పిలవడంతో అతని క్యాబిన్లోకి వెళ్లారు వర్ష, విశ్వ. గుడ్ మార్నింగ్ వర్ష, రండి కూర్చోండి. విష్ణుచంద్ర చైర్ ఆఫర్ చేయగా అతనికి విష్ చేసి షేక్ హ్యాండ్ ఇచ్చి ఎదురుగా చైర్లో కూర్చున్నారు వర్ష వాళ్ళు. మీ గురించి, మీ కంపెనీ గురించి కృష్ణమూర్తి చెప్పాడు. న్యూ కంపెనీస్ ఎంకరేజ్ చేయడంలో మేమెప్పుడూ ముందుంటాం. We are ready to work with you, but on one condition అన్నాడు. ఎస్ సార్, చెప్పండి అంది వర్ష అనుమానంగా చూస్తూ. మా ప్రాజెక్ట్స్ అన్నీ మొత్తం నాలుగు కంపెనీలు డీల్ చేస్తున్నాయి.
అందులో sixty percent of the projects okay company deal చేస్తుంది. ప్రాజెక్ట్స్ని బిఫోర్ డెడ్లైన్ కంప్లీట్ చేయడమే కాదు, ఎక్స్పెక్టెడ్ కంటే బెస్ట్ అవుట్పుట్ ఇస్తుంది. సో ఆ కంపెనీతో మీరు కొలాబరేట్ అయి వర్క్ చేయాలి. ప్రాజెక్ట్ కంప్లీట్గా హ్యాండిల్ చేసేది మీ కంపెనీనే, but under their guidance. Okay sir, sure. Which company sir అని అడిగింది వర్ష కుతూహలంగా. వర్మ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అని విష్ణుచంద్ర అనగానే ఓకే అని అనబోయిన వర్షకి ఆ కంపెనీ ఎవరిదో గుర్తొచ్చి దిమ్మ తిరిగిపోయింది. వర్మ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అంటే అభి కంపెనీ కదా? షాకింగ్గా వర్ష వైపు చూశాడు విశ్వ. ఆ తరువాత ఏం జరగబోతుంది? అభి కంపెనీతో కలిసి వర్క్ చేయడానికి వర్ష ఒప్పుకుంటుందా? అతన్ని ఫేస్ చేయగలుగుతుందా? విశ్వ వర్షల మధ్య ప్రేమ చిగురిస్తుందా? అభి ఆరుల మధ్య ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయి? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.